పరమాచార్య మహిమలు ఇంకొకటి చెప్పుకుందాం, సంధ్యావందనం గురించి. గాయత్రి వేద మంత్రాలన్నిటికీ తల్లి. ఈ మంత్రం ఎనిమిదేసి అక్షరాలతో కూడిన మూడు పాదములు, అంటే మొత్తం ఇరవై నాలుగు అక్షరాలతో కూడినది. అందుకే దీనిని త్రిపద గాయత్రి అంటారు. ఒక్కొక్క పాదం ఒక్కొక్క వేదం యొక్క సారం. అథర్వణ వేదమునకు వేరే గాయత్రి ఉన్నది. ఆ గాయత్రిని పొందటానికి ప్రత్యేకంగా వేరే ఉపనయనము చేసుకోవాల్సి ఉంది. ఈ త్రిపద గాయత్రి ఋగ్ యజుస్సామ వేదముల సారము. గాయత్రిని మూడు తరాల పాటు జపించటం మానివేసిన బ్రాహ్మణ కుటుంబం కులాన్ని కోల్పోతుంది. అట్టి కుటుంబం నివసించే ప్రదేశాన్ని అగ్రహారమని పిలవరాదు. గాయత్రిని వదిలి మూడు తరాలైనట్లు లేదు. ఇంకా అందరూ బ్రాహ్మణులుగా పిలువబడుతున్నారు. మూడు తరముల యజ్ఞం చేయకపోతే దౌర్భా దౌర్భాగ్యాన్యం దౌర్భాగ్యన్యం వస్తుందని శాస్త్రం. పతితుడైన బ్రాహ్మణుడన్న పేరు పోలేదు. దౌర్భాగ్యన్యం అంటే ఈ చెయ్యలేని బ్రాహ్మణ్యం అన్నమాట, దౌర్భాగ్యన్యం. మళ్ళీ ప్రాయశ్చిత్తాదులు చేసుకుని పతితుడైన బ్రాహ్మణుడన్న పేరు పోలేదు. మళ్ళీ ప్రాయశ్చిత్తాదులు చేసుకుని యజ్ఞాలు చేసి సద్బ్రాహ్మణుడవచ్చు. గాయత్రి విషయమాల కాదు. మూడు తరములు గాయత్రిని జపించిన వారికి తిరిగి బ్రాహ్మణులయ్యే అవకాశమే లేదు. వారు బ్రాహ్మణ బంధువులు మాత్రమే. ఇదే నియమం క్షత్రియ వయసులో కూడా వర్తిస్తుంది. ఎంత అనాచారం వచ్చి పడినా ఇంకా గాయత్రి అనే అగ్నికణ నిప్పురు నివురు గప్పి మిడుకుమంటూనే ఉంది. ఆ నిప్పురవ్వను అలానే వదిలేస్తే ప్రయోజనం ఉండదు. దానిని పరిరక్షించి వృద్ధి చేస్తే మహాగ్ని జ్వాలగా పరిణతి చెంది మనలను సంరక్షిస్తుంది. అట్టి శక్తి దానికి ఉన్నది. ఆ పెన్నిధిని కాపాడుకునే బాధ్యత మనకున్నది. ఆదివారాలైన యజ్ఞోపవీతదారులందరూ సహస్ర గాయత్రి జపం చేయాలి. ఆ గాయత్రి జ్వాల ప్రకాశవంతంగా ఉండటానికి శౌచ నియమాలు పాటించాలి. అశౌచమైనటువంటి జనం అశౌచన ప్రదేశాలకు పోవటం వంటివి పరిహరించాలి. కర్మలో ప్రాయశ్చిత్తం చేసుకొని కర్మిష్ఠులమై కర్మశుద్ధంగా ఉండేట్లు జాగ్రత్త పడాలి. శరీరాన్ని మనస్సును పరిశుద్ధంగా ఉంచుకున్నప్పుడే మంత్రశక్తి పెంపొందడానికి అనువుగా ఉంటుంది. ఎంతటి కష్టకాలంలో అయినా సరే గాయత్రిని కనీసం పదిసార్లైనా జపించాలి. మూడు సంధ్యాకాలాల్లోనూ సంధ్యావందనం చేయవలసి ఉంది.
ఉదయ సంధ్యలో జీవులన్నీ నిద్రలేస్తాయి. మనస్సు ప్రశాంతంగా ఉండి ఏకాగ్రతకు అనువుగా ఉంటుంది. సాయంకాలం జీవులంతా పడిన శ్రమ తర్వాత ఇల్లు చేరి ప్రశాంతతను పొందుతాయి. సూర్యుడు నన్నెత్తిన చేరిన సమయంలో ప్రకృతి నిశ్శబ్దంగా ఉంటుంది. ఈ సమయాలలో శాంతంగా వరుసగా గాయత్రి, సావిత్రి, సరస్వతి దేవతలను ధ్యానించాలి. ఉదయం విష్ణు ప్రధానమైనది, మధ్యాహ్నం బ్రహ్మ స్వరూపిణిగాను, సాయంత్రం శివస్వరూపిణిగాను గాయత్రిని ధ్యానించాలి. ఈ మూడు కలిసి సమిష్టి గాయత్రి. గాయత్రి అన్ని వైదిక మంత్రముల శక్తులను కలిగి ఉన్నది. ఇది మిగతా మంత్రములకు శక్తినిస్తుంది. గాయత్రి అనుష్ఠానం చేయకుండా మరి ఏ ఇతర మంత్రాలు జపం చేసినా అవి ఫలితాన్ని జాలవు. సంధ్యావందనంలో గాయత్రి జపము, అర్ఘ్యత్రయ ప్రధానము ముఖ్యమైనవి. అర్ఘ్యత్రయ అర్ఘ్యం వదలటం, మిగతా అన్ని అంగాలు. లేవలేని స్థితిలో కూడా కనీసం అర్ఘ్యత్రయ ప్రధానం, గాయత్రి జపం అంటే కనీసం పదిసార్లు అయినా వదలకూడదు. ఆ రెండే ముఖ్యమైనవి కాబట్టి మిగతావి వదిలేస్తే కాలక్రమంలో ఈ రెండు కూడా వదిలేస్తాం. సంధ్యావందనం విధివత్తుగా సకాలంలో చేయాలి. మహాభారత యుద్ధంలో సంధ్యాకాలంలో యుద్ధంలో ఉండవలసి వచ్చిన వీరులు సకాలంలో మన్నుతో అర్ఘ్యమిచ్చారని చెప్పబడి ఉంది. ఒకరికి విపరీతమైన జ్వరం కాస్తే అతనికి పరిచర్య చేసేవారు అతని తరపున సంధ్యావందనం చేసి ఆ జలం అతనికి తీర్థంగా ఇయ్యాలి. రోగి తాను సంధ్య వార్చలేని సందర్భంలో ఎవరికైనా తన తరపున సంధ్యావందనం చేసి తీర్థం ఇవ్వాలని అర్థించాలి. ఆఫీసులకు వెళ్ళే వారికి కూడా ప్రాతః సాయంకాలాలు సంధ్యావందనం చేయడం ఇబ్బంది కాదు. మధ్యాహ్నిక సంధ్యావందనం ఆఫీసులో ఉండటం వల్ల ముఖ్య కాలంలో చేయలేక సూర్యోదయానికి రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల తర్వాత చేయవచ్చు. దానిని సంగమ కాలం అంటారు. సర్వేజన సుఖినో భవంతు.